మీనా కిచెన్ రూమ్లో పప్పు డబ్బాలు తీస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ప్రభావతిని చూసుకోదు. ఆ డబ్బాలు తీస్తూ ఉండగా అందులో ఉన్న పిండి కారం అంతా కూడా ప్రభావతి మీద పడిపోతుంది. ఇక ప్రభావతి ఆ పిండి కారం పడిపోవడంతో హాల్లోకి వస్తుంది. అక్కడే ఉన్న మనోజ్ ప్రభావతిని చూసి షాక్ అవుతాడు, దడుచుకుంటాడు. ఇక ఆ తర్వాత మీనా బాలులు కూడా ప్రభావతిని చూసి ఒక్కసారిగా దడుచుకుంటారు. ఇక హాల్లోకి వచ్చిన తర్వాత రోహిణి, మనోజ్ ఇద్దరు కూడా ప్రభావతిని చూసి ఏంటి నువ్వు మా ఇంట్లో ఏం చేస్తున్నావు, ఇక్కడ ఉన్నావు అని అడుగుతారు. ప్రభావతికి కోపం వచ్చి చేతిలో ఉన్న ప్యాన్ను తీసుకుని ఏయ్ అంటూ మనోజ్ రోహిణి వైపు వెళ్తుంది. ఇక శృతి ప్రభావతిని చూసి అత్తయ్య గారు దెయ్యమైతే ఇలానే ఉంటారా అని ప్రభావతిని చూసి ఆట పట్టిస్తుంది. ఇక ఫోన్ తీసుకుని వచ్చి ప్రభావతితో సెల్ఫీలు దిగుతూ ఉంటుంది. ఇక ప్రభావతికి మాత్రం చాలా కోపం వస్తుంది. శృతి వాళ్ళ అమ్మను ఇంటికి పిలిపిస్తుంది. శృతి వాళ్ళ అమ్మ ఏంటి వదిన గారు అని అడగగానే శృతి ప్రవర్తన నాకు నచ్చలేదు వదిన గారు, మీనాతో చేరి చెడిపోయింది అని చెప్తుంది. శృతి వాళ్ళ అమ్మ ప్రభావతి మాటలు వింటూ ఉంటుంది. ఇక శృతి వాళ్ళ అమ్మ మనసులో శృతిని భరించలేక వీళ్ళే పంపించేస్తారు, ఈలోగా ఈ గొడవను ఇంకాస్త పెద్దది చేయాలి అని అనుకుంటూ ఉంటుంది.